దేవుని యొక్క స్వభావ లక్షణాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ నేను కలిగినటువంటి వాడను అని ప్రభుయేసు క్రీస్తు వారు చెప్తున్నారు. మొదటి లక్షణం ఏంటంటే దేవునికి దైవ దైవానికి కలిగినటువంటి మొదటి లక్షణం ఏంటంటే నిరంతరము ఉండేది, ఎప్పుడూ ఉండేది. రెండవ లక్షణం ఏంటంటే ప్రేమ కలిగి ఉండేది. దైవం అంటేనే ప్రేమ. అలాంటి ప్రేమ కలిగినటువంటి వాడను నేను అని మన ప్రభుయేసు క్రీస్తు వారు చెప్తున్నారు. కనుకనే ప్రభుయేసు క్రీస్తు వారికి ఏమని పేరు పెట్టబడింది ఇప్పుడు చెప్పండి? నిత్యుడగు తండ్రి అని పేరు పెట్టబడింది. యేసుక్రీస్తు ప్రభువారు నిత్యము ఉండేటటువంటి దేవుడైన ఈయన రక్త మాంసములు గలవాడుగా మారాడు అని రాయబడింది. నిత్యము ఉండే తండ్రి లక్షణాలు కలిగిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు ఎలా మారాడంట? రక్త మాంసములు గలవాడిగా మారాడు అని చెప్తుంది. ఆయన ఎందుకోసము రక్త మాంసములు గలవాడయ్యాడు? మరణము యొక్క బలము గలవాన్ని ఓడించాలి అంటే, మరణం యొక్క బలము గలవాన్ని నశింప చేయాలి అంటే ఆయన రక్త మాంసము గలవాడు కావాలి ఒకటి. రెండవది, అందరికీ మరణ భయమే. ఈ మరణ